అంగన్వాడీ ప్రీ స్కూల్ పోషణ మా మహోత్సవాలు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణములో న్యూ ఎస్సీ కాలనీ అంగన్వాడీ ప్రీ స్కూల్ నందు సీడీపీఓ లక్ష్మీ ప్రసన్న ఆధ్వర్యంలో పోషణ్ మా మాసోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా గర్భవతులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే దానిపై అవగాహన కల్పించారు. చిరుధాన్యాలతో కూడిన సమతుల్య ఆహారము మరియు ఆకుకూరలు, కోడిగుడ్డు మరియు ఐరన్ ఎక్కువగా లభించే ఆహారము తీసుకోవాలి అని సూచించారు. అలాగే బాలింతలు పుట్టిన గంటలోపు మూర్రు పాలు పట్టడం వలన కలిగే ఉపయోగాల గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ రాధా మరియు అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు.
ఏమవుతుందంటే బిడ్డని తల్లి దగ్గరికి తీసుకెళ్ళడానికి పాసిబిలిటీ ఉంది. వాడుతున్నారు ఐరన్ టాబ్లెట్స్, ఐఎఫ్ఏ టాబ్లెట్స్ వాడుతున్నారు. మరి ఎందుకమ్మా అలా ఉన్నావు? చాలా ఎనిమిక్ గా ఉన్నావు తెలుసా నువ్వు? నీ వెయిట్ ఎంత ఉంది? ఒక గర్భిణీ గర్భం అయితే ఏమవుతుంది? గర్భిణీ మహిళ ఎనస్థీషియా ఇస్తారు, స్పృహ ఉండదు. సో అప్పుడు ఏమవుతుందంటే బిడ్డని తల్లి దగ్గరికి తీసుకెళ్ళడానికి పాసిబిలిటీ ఉండకపోవచ్చు. అలాంటి టైంలో డాక్టర్స్ తోటి మాట్లాడాలి. ఖచ్చితంగా అరగంట గంటలోపు ముర్రుపాలు ఎలా పట్టించాలి, తల్లి దగ్గరికి తీసుకెళ్లి పట్టించడమా లేదా పాలు పిండి తీసుకొని వచ్చి బిడ్డకి తాపడమా? ఖచ్చితంగా ముర్రుపాలు అనేవి బిడ్డకి ఏదో ఒక విధంగా చేరాలి. అలాగే 6 నెలల పాటు కేవలం తల్లిపాలు. ఏరియాలో మేము కూడా వచ్చి చాలా పెళ్ళిళ్ళు ఆపేసాం. సో ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే చైల్డ్కి ఏది మంచి ఏది చెడు తెలుసుకోలేని పరిస్థితుల్లో ఎక్కడ తప్పటడుగేస్తాడో అని చెప్పి తల్లిదండ్రులు ముందుగానే ఇన్సెక్యూర్ ఫీలింగ్లోకి వెళ్ళిపోయి ముందుగానే భయపడి పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ప్రొటెక్షన్ ఫీల్ అవ్వాలి అంటే ఇంకొకరి చేతిలో పెట్టేస్తే మేము ప్రొటెక్షన్ ఇచ్చినట్టే అని ఫీల్ అవుతున్నారు. ఎప్పుడైతే చైల్డ్కి మానసిక పరిణితి పెరుగుతుందో, ఎప్పుడు తల్లి గర్భంలో నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ మానసిక పరిణితి ఎప్పుడైతే ఉంటుందో వాళ్ళకి మంచి ఏదో చెడు ఏదో తెలుస్తుంది. ఇది తెలియాలి అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే బిడ్డ ఎదుగుదల గురించి ప్రతి తల్లి తెలుసుకోవాలి. ఈ పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. ఏంటి అసలు ఈ పౌష్టికాహారం అంటే, మీరు తీసుకునే ఆహారంలో మాంసకృత్తులు, పిండి పదార్థాలు, విటమిన్లు అండ్ మినరల్స్, ఖనిజ లవణాలు ఇవన్నీ ఉండాలి. మేడం బాగుంది, మీరు ఏవేవో పేర్లు చెప్పారు, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? మేము తింటున్నాం, ఫుడ్ తీసుకుంటున్నాం కదా, మరి ఎక్కడి నుంచి వస్తాయి ఇవి అంటే ఇందాక ఏఎన్ఎం గారు చెప్పారు కదా, రక్తం తక్కువ ఉంది. రక్తం బాడీలో డెవలప్ అవ్వాలి, ప్రొడ్యూస్ అవ్వాలి అంటే ఏం కావాలి? రక్తం ప్రొడ్యూస్ అవ్వాలంటే ప్రోటీన్ ప్లస్ ఐరన్ కావాలి. సో ఐరన్ రిచ్ ఫుడ్ తీసుకుంటేనే హిమోగ్లోబిన్ అనేది పెరుగుతుంది. సో అంటే ఏంటి ఐరన్ అంటే ఏంటి? తుప్పు పట్టిన ఇనుము ఉంటుంది, ఇనుము వస్తువుల్లో ఐరన్ ఉంటుందా? మరి ఐరన్ ఎక్కడి నుంచి వస్తుంది మన బాడీకి? ఐరన్ ఉండే పదార్థాలు ఏంటి? ఏంటివి అంటే ఆకుకూరలు చాలా మంది ఇప్పుడు ఇందాక సూపర్వైజర్ చెప్పారు, ఒబిసిటీ ఎక్కువ అవుతుంది అంటే పిల్లల్లో ఊబకాయం ఎక్కువ అవుతుంది, లావైపోతున్నారు. అందుకే కదా కాలేజీ పిల్లలు డైటింగ్ జీరో సైజ్ అని చెప్పి అసలు ఫుడ్ మానేస్తున్నారు. సో పిల్లల్లో ఊబకాయం పెరుగుతుంది అంటే ఎందుకు అంటే మనం ఇంట్లో చక్కెర, ఆయిల్ కన్జ్యూమ్ చేసేది ఎక్కువైపోయింది, ఎక్కువ వాడుతున్నాం, చక్కెర వాడుతున్నాం. చక్కెర బాగా వాడతారు కదా, స్వీట్స్ బాగా చేసుకుంటారు ఇళ్లలో. వారానికి ఒకసారైనా ఇంట్లో పాయసం అన్నా చేస్తాము. దీనికి చక్కెర ప్లేసులో బెల్లం వాడండి అని చెప్తున్నారు. సో ఎందుకు బెల్లం వాడాలి అంటే బెల్లంలో ఐరన్ కంటెంట్ కొంచెం ఉంది, బట్ కంప్లీట్ గా ఐరన్ ఉందని చెప్పను. చక్కెర బదులు బెల్లం వాడండి అంటున్నాం. మీరు బెల్లం కూడా మానేస్తామంటే it's very good, very good habit కూడా. బెల్లము చక్కెర అనేది మనం చక్కెర బదులు బెల్లం వాడమని చెప్తున్నాము. బెల్లంలో ఐరన్ తక్కువ శాతంలో ఉంటుంది. ఎక్కువ ఎక్కడ ఉంటుందంటే ఆకుకూరల్లో మాత్రమే. మునగాకు తెలుసు కదా అందరికీ, దానికి ఏమన్నా ఖర్చు అవుతుందా? మునగాకుకి ఎంత ఖర్చు అవుతుంది? దొరుకుతుంది కదా అందరికీ అవైలబిలిటీలో, ఫ్రీ ఆఫ్ కాస్ట్. సో మునగాకులో ఉన్నటువంటి ఐరన్ మనకి దేని నుంచి కూడా రాదు. చక్కగా మనకు అందుబాటులో ఉండే మునగాకుని ఎన్ని రకాలుగా వాడుకోవచ్చు అంటే చాలా వరకు మునగాకు కర్రీ లాగా చేస్తారు, ఉడకబెడతారు, పప్పు కూడా ఉడకబెట్టి కలిపి కర్రీ చేసి ఆ వాటర్ తీసి రసం పెడతారు. ఇదే కాకుండా అన్నిట్లోకి, చపాతీలోకి, రొట్టెలోకి విడిగా పౌడర్ చేసుకోవచ్చు, పౌడర్ అన్నిట్లో కలిపి వాడచ్చు. మునగాకుని రకరకాలుగా కారం పొడి చేసుకోవచ్చు. ఇడ్లీలోకి, మీరు తినే ప్రతి టిఫిన్లలో కూడా మునగాకు విరివిరిగా వాడుకోవచ్చు. సో ఎన్ని రకాలుగా మునగాకు వాడాలో ఒక్కసారి మీరు దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఐరన్ ఆటోమేటిక్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో మనకు వచ్చేస్తుంది. మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. బట్ ప్రెగ్నెంట్ ఉమెన్ కు మాత్రం అందరికీ లభించేలాగా ఫుడ్ సరిపోదు.
నేను సెల్ఫోన్ వీడియోని అర్థం నువ్వన్నట్టు బతకమన్నా ఇట్లా ఇట్లా పెట్టాలి. ఫోటో.
అందరికీ నమస్కారం. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కళ్యాణదుర్గం పోషణ మాసోత్సవాలు చివరి రోజు ముగింపు కార్యక్రమం కళ్యాణదుర్గం ప్రాజెక్టులో జరపడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి లాస్ట్ మంత్ నుంచి 17వ తేదీ నుంచి ఇప్పుడు ఈ రోజు 16వ తేదీ వరకు పోషణ మాసోత్సవం ప్రతి అంగన్వాడీ కార్యకర్త అంగన్వాడీ కేంద్రం ద్వారా టీమ్స్ తోటి లబ్ధిదారులను అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈసారి ఈ పోషణ మాసోత్సవాల్లో మెయిన్ స్ట్రీమింగ్ అనేది హైలైట్ చేశాము. సో పురుషుల భాగస్వామ్యం తప్పనిసరి పౌష్టికాహారం విషయంలో అనేది ఈ మాసోత్సవంలో హైలైట్ చేసి అందరి దగ్గరికి తీసుకెళ్లడం జరిగింది. అలాగే థీమ్ వైజ్గా పోషణ్ బి పడాయి బి కూడా ప్రతి ఒక్కరికి చేరువలో తీసుకెళ్ళాము. అంగన్వాడీ కేంద్రంలో పోషణతో పాటుగా ప్రీ స్కూల్ కార్యక్రమాలపై కూడా అవగాహన కల్పిస్తున్నాము. అలాగే IYCF, infant young child feeding practices, దీని మీద కూడా విస్తృత అవగాహన కల్పిస్తున్నాము. దీంట్లో భాగంగా 7వ నెలకి బిడ్డ 7వ నెల వచ్చినప్పటి నుంచి కూడా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి, అలాగే శానిటేషను హైజీనిక్గా ఎలా ఉండాలి, తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాల పట్ల తల్లులతో పాటుగా తండ్రికి అలాగే కుటుంబ సభ్యులందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఉన్నాము. వీటితో పాటుగా మిగిలిన అన్ని కార్యక్రమాలు, అలాగే మాల్న్యూట్రిషన్తో పాటుగా ఇప్పుడు మనకు వచ్చింది ఒబిసిటీ ఒకటి ఐడెంటిఫికేషన్ జరుగుతుంది. పిల్లల్లో స్థూలకాయం తగ్గించడానికి చక్కెర మరియు నూనె తగ్గించడం కోసం ఎలాంటి ఆహారాన్ని ఇంట్లో తయారు చేయాలి, పిల్లలకి ఎలాంటి ఆహారాన్ని అందించాలి అనేది ఈ పౌష్టికాహార మాసోత్సవాల్లో మా అంగన్వాడీ కార్యకర్తలు అంగన్వాడీ కేంద్రంలో నిర్వహించడంతో పాటుగా గృహ సందర్శనలు చేసి ఇంటికి వెళ్ళి మరీ విస్తృత అవగాహన కల్పిస్తున్నారు. ఈరోజు చివరి రోజు కార్యక్రమం ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది.